Hi friends, Virat Kohli test క్రికెట్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడని మీడియాలో, అదేవిధంగా సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతుంది. నిజంగానే టెస్ట్లోకి విరాట్ కోహ్లీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడా అనే దానిపై ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తా. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Gautam Gambhir team India head coach అయిన తర్వాత టీమిండియా టెస్ట్ ఫార్మాట్ పరిస్థితి ఎలా ఉందో మనందరం చూసాం. చాలా దారుణంగా తయారైంది. రెండు టెస్ట్ సిరీస్లు అనేది వైట్ వాష్ అవడం జరిగింది. రీసెంట్ గా దక్షిణాఫ్రికాతో చూసుకున్న మూడు మ్యాచ్లు టెస్ట్ క్రికెట్ అనేది ఓడిపోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో భారత ఫ్యాన్స్ అనేది చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే గౌతమ్ గంభీర్ని హెడ్ కోచ్ ని తొలగించి విరాట్ కోహ్లీని టెస్ట్ క్రికెట్లోకి తిరిగి మళ్ళీ తీసుకురావాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే అదే దిశగా భారత క్రికెట్ బోర్డు బీసీసీఐ కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు ఫ్యాన్స్ అందరూ. అయితే దీనిపై సౌత్ ఆఫ్రికా ఫస్ట్ మ్యాచ్ తర్వాత విరాట్ కోహ్లీ స్పందించడం జరిగింది. అయితే దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి మ్యాచ్ లో భారత విజయం సాధించిన తర్వాత మ్యాచ్ ప్రెజెంటేషన్ సందర్భంగా కామెంటేటర్ కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అందులో మీరు టెస్ట్ క్రికెట్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారా అనే క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. అయితే దీనిపై విరాట్ కోహ్లీ స్పందిస్తూ, నాకు మూడు ఫార్మెట్లు ఆడటం చాలా ఇష్టం, అయితే ప్రస్తుతానికి వన్డే ఫార్మెట్ మాత్రమే ఆడతా, టెస్ట్ ఫార్మెట్లోకి తిరిగి రీ ఎంట్రీ ఇచ్చే ఆలోచనలు అయితే నేను లేనని చెప్పడం జరిగింది. అంతేకాకుండా రిటైర్మెంట్ పై కూడా తను స్పందించడం జరిగింది. ప్రస్తుతానికి రిటైర్మెంట్ ఇచ్చే ఆలోచనలో నేను లేను అంటూ విరాట్ కోహ్లీ స్పందించడం జరిగింది. అయితే నిన్న జరిగిన సౌత్ ఆఫ్రికా ఫస్ట్ మ్యాచ్ లో విరాట్ కోహ్లీ సెంచరీ చేయడం మనం చూసాం. దీనివల్ల ఇండియా గెలిచినా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే నిన్న సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్ లో విరాట్ కోహ్లీ అద్భుతమైన ఒక మ్యాచ్ ఆడడం జరిగింది. అయితే దీంతో విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కూడా తెగ ఎంజాయ్ చేసినా చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు తప్పకుండా మన ఛానల్ చూడాలంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.